నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పంట పెట్టుబడి సంబంధించి రైతు బంధు, గత ప్రభుత్వం రైతు బంధు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసాగా ఎకరానికి 7,500 రూపాయలు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. అయితే ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉన్న అప్డేట్ అయితే మనకు రేవంత్ రెడ్డి అయితే అందించారండి. సో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మేము సీలింగ్ పెడతామని చెప్పి చెప్తుంది. ఇన్ని ఎకరాల వరకు పెట్టే అవకాశాలు అయితే ఉందట. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా రైతు భరోసా అయితే ఇవ్వనున్నారు. వీళ్ళకు మాత్రం అయితే రైతులకు రావు. ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు ఉంది? ప్రభుత్వం ఈరోజు తాజా అప్డేట్స్ ఏం అందించారు? దాంతోపాటు తెలంగాణలో రైతు రుణమాఫీ అనేది 3 విడతల్లో అందరికీ జమ అయ్యాయి. జమ కాని వారికి ప్రత్యేకంగా రైతు రుణమాఫీ తీసుకుంటున్నారు. అప్డేట్ అయితే చేస్తున్నారు అనమాట. యాప్లో ఇంటింటికి అధికారులు వస్తున్నారు. ఇక ఈ ప్రస్తుతానికి రైతు భరోసా మనకు ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు ఉంది అలాంటి అనేటువంటి వివరాలు పూర్తిగా వీడియో రూపంలో చూసి స్పష్టత మీకు వస్తుందని నేను ఆశిస్తున్నానండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారుగా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. విత్ ప్రూఫ్తో అయితే చూద్దామండి, క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మొదట రైతు రుణమాఫీ చిన్న ముచ్చట అవుతూ ఉందండి. అది తెలుసుకున్న తర్వాత రైతు భరోసాకి అయితే వెళ్ళిపోదాం. ఇక రైతులకు సంబంధించిన రుణమాఫీ 3 దశలు అయింది. సో చాలా మంది రైతులకు డబ్బులు అయితే పడ్డాయి. పడని వారైతే దీనికి ప్రత్యేకంగా రైతు భరోసా అనే ఒక యాప్ని అయితే ప్రభుత్వం లాంచ్ చేసింది. ఇక్కడ చెప్పాల్సిన మ్యాటర్ ఏంది ఇక్కడ ఉందనేది పూర్తిగా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇందులో ప్రధానంగా పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ మండలానికి ఉంటారో వారికి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకున్నారు, వారి మొబైల్లో అయితే ఉంది. అయితే ఎవరెవరికి డబ్బులు పడలేదు, ఎందుకు పడలేదు, వాళ్ళ దగ్గర లిస్ట్ అయితే ఉందన్నమాట. అధికారులు ఈ నెల 25, 26 తారీఖులో రాష్ట్ర వ్యాప్తంగా యాప్ని అయితే టెస్ట్ చేశారు. మరి యాప్లో కరెక్ట్ నమోదవుతుందా వివరాలు, దీనికి పరిష్కారాలు ఏమేమి ఉన్నాయి, దీన్ని టెస్ట్ చేసినప్పుడు కొన్ని 2-3 తప్పులు అయితే దొరలాయట. సో వాటిని సరిచేశారు. దాంతోపాటు ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 22,37,848 రైతుల 2 లక్షల వరకు రుణమాఫీ జరిగిందని చెప్తున్నారు. కొంతమంది కాలేదంటున్నారు కాబట్టి దాదాపు 17,000 మంది కాలేదంటున్నారు. ఇప్పటికే దాదాపు 17,000 కోట్ల రూపాయలు కూడా సిద్ధం చేసి విడుదల చేశారు. కాబట్టి గ్రామాల వారీగా ప్రణాళికలు తయారు చేసి దాని ప్రకారం రైతుల వద్దకే ఇంటింటికి వెళ్ళి మీకు ఆధార్ కార్డు లేకపోవడం వల్ల కాలేదా, ఏదైనా ఆధార్ కార్డు కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియదు. ఆధార్ కార్డు మిస్టేక్ వల్ల లేదా బ్యాంకు వెళ్ళినప్పుడు మీ పొరపాట్లు జరిగాయని చెప్పేసి బ్యాంక్ అధికారులు మీకు పడలేదని చెప్తారు. వాళ్ళు ఏమున్నది వచ్చిన ముచ్చట వచ్చినట్టు చెప్పి పంపిస్తారు. కాబట్టి దాన్ని ఎలా సరి చేసుకోవాలనే దానిపై ఏవో అని అడిగినప్పుడు సమాచారం మాత్రమే ఇచ్చేది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి యాప్ తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆ డబ్బులు విడుదల కావాలంటే సరి చేస్తున్నారు అనమాట, 2 లక్షలు ఉన్న వారికి కూడా. ఇంకొకటి ముచ్చట చెప్పారు తుమ్మల నాగేశ్వరరావు అయితే పూర్తి స్థాయిలో 2 లక్షల ఆ పైన ఉన్నటువంటి మితి 2,50,000 కావచ్చు, ఒక డేట్ ఇస్తాం. దాని తర్వాత 3 లక్షల వరకు ఎవరైతే ఉన్నారో అదొక డేట్ ఇస్తాం. అంటే ఎక్కువగా మితి ఉంటుంది కాబట్టి ఎప్పుడు చేస్తాం ఏందనేది కూడా మేము త్వరలోనే చెప్తామనే విధంగా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ వివరాలు ఏదైనా తప్పుడుగా ఉన్నట్లయితే కంపల్సరీ అంటే చెప్పిన వెంటనే మీ దగ్గరికి రైతులు మరి ఎవరు లిస్ట్ ఉన్నారు పేరు ఉందని మనకు తెలియదు, కానీ ఒకసారి తెలుసుకోండి. ఆ ఏఈఓని కలిసినట్లయితే మా రుణమాఫీకి సంబంధించిన నేను లోన్ తీసుకున్నాను ఇట్లా ముచ్చట అని చెప్పి చెప్పండి. ఇది లెంత్ అవుతుంది. సో ఇక మనకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే వారికి విన్నవించినట్లయితే తగిన పత్రాలతో మనకు వాళ్ళకందరూ చూపెట్టి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు మీకు ఎంక్వైరీ చేస్తారన్నమాట. సో ఆ వివరాలు సరిచేసిన వెంటనే మీకు డబ్బులు కూడా క్రియేట్ అవుతాయి. దీనికి పర్మిషన్ అధికారులు కూడా అందించారన్నమాట మొత్తం మీద అయితే. సరే, అసలు ముచ్చటకు వద్దామండి. పెట్టుబడి సాయంపై ఊసెత్తని ప్రభుత్వం, రైతన్నకు రైతు భరోసా అందేటప్పుడు అంటే దాదాపు ఇప్పుడు మనకు ఈ వార్త చూసుకుంటే దాదాపు వాస్తవానికి చూసుకున్నట్లయితే మనకు జనవరిలో ఇప్పటికి ప్రస్తుతానికి 7-8 నెలలు అవుతుంది. సో మొత్తానికి పంట పెట్టుబడి సాయం కూడా లేదు. అంటే జూన్, జూలై, ఆగస్టు అంటే ఈ సీజన్ ముగిసిపోతుంది. ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. దీనివల్ల ఏమైందంటే గణనీయంగా పంట సాగు అనేది తగ్గిపోయింది. సో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా చాలా వరకు తగ్గినట్టు కూడా ఇక్కడ అప్డేట్ ఇచ్చారు. నేను చెప్పడం కాదు, ఇక్కడ చూసుకోవచ్చు అంటే మనకు ప్రభుత్వం నుంచి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట. రైతు బంధు సొమ్ము రుణమాఫీ చేశారా అని ప్రశ్న కూడా తలెత్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి రైతు బంధును పక్కన పెట్టేసి రైతు రుణాలు అయితే చేశారు కాబట్టి ఆ రైతు భరోసా మరి ఎప్పుడు ఇస్తారు? ఎకరానికి 7,500 చొప్పున ఇవ్వాలంటే దాదాపు 12,000 కోట్లు కావాలి. కానీ ప్రభుత్వం నిధులు అయితే ఆపేసింది. మరి ఎప్పటి నుంచి జమ చేస్తారు? దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం మాట్లాడలేదు, మేము ఇస్తాం త్వరలోనే వస్తాయనే విధంగానే చెప్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఎలాంటి అప్డేట్ ప్రభుత్వం నుంచే స్పష్టత లేదు. కానీ సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు అంటే ఒక పాయింట్ మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు భరోసా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నాం. ఆ రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నావు, దాంతో తర్వాత కౌలు రైతులకు కూడా ఏదైతే మనకు అఫిడవిట్ తీసుకుంటే వారికి కూడా ఎకరానికి 15,000 రెండు విడతలు వేస్తామని చెప్పారు. కానీ వేస్తామంటున్నారు, కానీ ఎప్పుడు డబ్బులు పడతాయి అనే దానిపైన స్పష్టత లేదు. దీనికి చెప్పగానే చెప్పారు మంత్రి, ఆ పూర్తి స్థాయిలో వారు అప్డేట్ అందించారనమాట. 20 రోజుల్లో అధికారులు పర్యవేక్షణ జరుగుతుంది, ఎంతమందికి ఇవ్వాలి, ప్రతి గ్రామంలో ప్రతి రైతుకు సంబంధించి అభిప్రాయం అంటే వారి యొక్క ఒపీనియన్ తీసుకుంటున్నాము, ఎంత మేరకు పెట్టుబడి సాయం అందిస్తే బాగుంటుంది. దాదాపు 5 ఎకరాలు ఉన్న వారికి ఆ రూపాయలు 90% ఉన్నారన్నమాట. 10 ఎకరాలు ఆ పైన పెట్టుకున్నట్లయితే 5 లక్షల మంది ఉన్నారు. సో మొత్తానికి ప్రభుత్వం అయితే 5 నుంచి 10 ఎకరాలకు సీలింగ్ పెట్టాలని చూస్తుంది. గతంలో ఉన్న వారందరికీ కూడా డబ్బులు అందరికీ రాకపోవచ్చు. ఎందుకంటే 100 ఎకరాలు ఉన్న వారికి రియల్ ఎస్టేట్ వెంచర్లు అవి చేసుకున్న వారికి డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టారు. ప్రస్తుతానికి ఆ డబ్బులు కూడా పెరిగింది కాబట్టి సో మొత్తం మీద అయితే పకడ్బందీగా మన డబ్బులు పకడ్బందీగా అందరికీ కూడా సమానంగా ఖర్చు పెట్టే విధంగా ఇవి మనం ప్రజా పనుల ద్వారా వచ్చిందే. మొత్తం మీద అయితే ఇది సారాంశం అండి. అయితే ఇందులో పూర్తి స్థాయిలో మీకు చెప్పాల్సింది ఏంటంటే రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తుంది అనేది దీనికోసం వీడియో చూస్తున్నాం కాబట్టి 20 రోజులు అంటే చెప్పి దాదాపు వారం అవుతుంది. అంటే సెప్టెంబర్ మొదటి వారం లేదంటే రెండు వారంలో వచ్చే అవకాశాలు అయితే ఉంది. మనకున్న సమాచారం మేరకు ఆ మొదటి దశ అంటే 1 ఎకరం నుంచి 5 ఎకరాలకు ఒక్కసారి వేస్తారట. తర్వాత రెండు అది సంబంధించి 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు రెండో దశలో అయితే విడుదల చేస్తారు. ఇవి విడతల వారీగా ఆయా గ్రామాలు, జిల్లాలు, ఆ రాష్ట్ర వ్యాప్తంగా అయితే విడుదల చేయనున్నారు. దీని ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేటు ఇదే అండి.